ఖైరతాబాద్ గణేష్కి ఏమైనా సూచనలు చేశారా సార్?
ఖైరతాబాద్ గణేష్ గత సంవత్సరం లాగా ఈసారి కూడా వారు ఆర్గనైజింగ్ కమిటీ వారు అందరూ 6:30కు బయలుదేరే విధంగా, 1:30 నిమజ్జనమయ్యే విధంగా వారు తరలిస్తారని చెప్పారు. అది చేయాలంటే రాత్రంతా ఆ పూజా కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ పూర్తి చేసుకొని ఉదయము 6:30 వరకు ఆ 70 అడుగుల విగ్రహం ఏదైతే ఉందో దాన్ని క్రేన్ పైకి తరలించి మూవ్మెంట్ 6:30కి స్టార్ట్ చేస్తామని హామీ ఇచ్చారు. తప్పకుండా అక్కడ ఉన్న అధికారులు, పోలీస్ అధికారులు కానివ్వండి, జిహెచ్ఎంసీ, రెవెన్యూ అందరు కూడా కోఆర్డినేట్ చేసి వారితో ఇది ముగిస్తారని మేము ఆశిస్తాం.
సార్, సెప్టెంబర్ 17 రోజే తెలంగాణ విమోచన దినోత్సవం జరపాలని చెప్పి బీజేపీ చెప్తుంది సార్.
అవును, అది ఆనవాయితీగా జరుగుతాయి.
హైదరాబాద్లో ఎట్లా అంటే
ప్రభుత్వ పరంగా పబ్లిక్ గార్డెన్లో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అనేది అక్కడ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అక్కడ జరుగుతుంది. అదే సమయానికి పరేడ్ గ్రౌండ్లో బీజేపీ పార్టీ వారి ఆధ్వర్యంలో అక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది. సౌత్ జోన్లో ఎంఐఎం ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీ తీస్తారు. ఇవన్నీ కూడా బందోబస్తు పరంగా మేము అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేస్తున్నాము. ప్రశాంతంగా ముగిస్తాయని మేము ఆలోచిస్తాం.
ఈరోజు మన గణేష్ అరేంజ్మెంట్స్ కోసం మన బాలాపూర్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఒక రూట్ ఇన్స్పెక్షన్ కోసం అందరూ వచ్చాము. సిపి గారు, నేను, తర్వాత CP Rachakonda, GHMC commissioner, DCP south zone, south west zone, తర్వాత మన కలెక్టర్ గారు, ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరూ ఒక్కసారి జాయింట్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము. అది సగంగా అయిపోయింది, మళ్ళీ కూడా రిమైనింగ్ కూడా చేస్తాము. ఇది మొత్తం పని డిసైడ్ చేసాము. దాంట్లో ఒక కోఆర్డినేషన్ గ్రూప్ పెట్టి దాంట్లో ఒకరు ఒక పని కంప్లీట్ చేస్తున్నాము. అందరూ ఆల్ డిపార్ట్మెంట్ చాలా కోఆర్డినేషన్ చేసి పని చేస్తున్నారు. లాస్ట్ టైంకి ఈ టైం బాగా చేస్తాము. We'll go as per previously as we have been conducting, similar way we'll conduct.
Sir, మొత్తం ఎంత ఫోర్స్ పనిచేస్తుంది సార్ నిమజ్జనానికి సంబంధించి?
25.
20,000. CCTV camera already మీకు తెలుసు అందరికీ, కంప్లీట్ రూట్లో ఉన్నాయి. ఇక్కడ చిన్న రిపేర్స్ కావాలి, అది కూడా చేసేస్తున్నాము. ఇంకా ఎక్స్ట్రా అవసరం ఉంటే అది కూడా పెడుతున్నాము.